ఆయన దేవుడు కాబట్టి, దేవుడు కాబట్టి అంటే యేసుక్రీస్తు వారు కూడా ఆయన పట్ల చాలా భయము భక్తి కలిగి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఒకసారి మీరు తీయండి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, అందరూ చూడండి, 5వ అధ్యాయము వచనం 7 చూద్దాం. భయభక్తులు కలిగి ఉన్నందున, భయభక్తులు కలిగి ఉన్నందున అంటే యేసుక్రీస్తు వారు దేవుడైతే ఇంకొకళ్ళకి భయపడాల్సిన పని లేదు. 8వ పాయింట్గా యేసుక్రీస్తు వారు దేవుడైతే మరొకరికి భయపడాల్సిన పని లేదు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు గురించి ఏముంది? దేవుని తనను మరణము నుంచి రక్షింపగలవానికి ఆయన పట్ల భయముతో భక్తితో ఉన్నాడు అని మనం చూస్తాం. మనం చాలాసార్లు కూడా ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఏంటంటే అంత మంచి, ఇప్పుడు యేసుక్రీస్తు ఏ తప్పు చేయలేదు కదండి. ఏ తప్పు చేయని వాడే దేవునికి భయపడినప్పుడు మరి మన సంగతి ఏంటండి అసలు? దేవుడంటే ఇప్పుడు యేసుక్రీస్తు ఏ తప్పు చేయలేదు కదా, ఎందుకు దేవునికి భయపడాలి అని మనం అనుకుంటాం. దేవుడంటే అదే మరి. దేవుడంటే ఏమనుకున్నారు? ఏ తప్పు చేయకపోయినా భయపడాలి, ఏ తప్పు చేయకపోయినా భయపడాలి. అది దేవుడంటే. ఆయనకు మహాశక్తి, ఆయనకు అద్భుతం, ఆయనకు వండర్. అందుకనే యేసుక్రీస్తు వారు దేవునికి భయపడుతూ జాగ్రత్తగా, మన మాటలు చెప్పాలంటే బ్రతికినంత కాలము ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతికాడు యేసుక్రీస్తు వారు. అంటే మీకు అర్థమయ్యే భాష చెప్పండి. ఎందుకని ఏ తప్పు జరగకూడదు, ఏ చిన్న మిస్టేక్ జరిగినా ఇదే యేసుక్రీస్తు వారు దేవుడు, ఆయన దేవుడు అని చెప్పుకున్నాడు అనేటువంటి ఆ విషయంలో మాట్లాడినప్పుడు నేను అన్నాను, యేసుక్రీస్తు వారిని దేవుడని యేసుక్రీస్తు వారికి తెలుసు తాను దేవుడని. కానీ ఎవరు కూడా ఆయన చెప్పుకోలేదు, ఎవరికి యేసుక్రీస్తు వారు చెప్పుకోలేదు. ఏమండి, నేను మీకు చెప్పాను అప్పుడే ఒకసారి కూడా, దేవుడు నేను దేవుడని అని చెప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు వారు దేవుడు అది చెప్పుకోవడానికి ఏమైంది?
దేవుడే చెప్పుకున్నప్పుడు మరి ఈయన కూడా మరి దేవుడైతే మరి చెప్పుకోవాలిగా. ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పుకోవాలా, కానీ మనసులో ఉంది ఆయన దేవుడేనని, నేను దేవునితో సమానుడేనని. అలా గనక మనసులో గనక యేసుక్రీస్తు వారు నేను దేవుడని అనుకుంటే పాపం, పాపం. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవాడు ఏ పాపము లేకుండా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు తప్ప కొట్టివేయటానికి కాదు. మరి ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? దేవుడు ఒక్కడేనైనా చెప్తుంది. ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవాడు దేవుడు ఒక్కడని నమ్మితేనే, దేవుడు ఒక్కడని నమ్మితేనే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వీలుంటుంది. అలా కాకుండా నేను కూడా దేవుణ్ణే, ఏదో అలా చెప్పుకుంటున్నానులే, నేను కుమారుణ్ణి చెప్పుకుంటున్నాను కానీ నేను దేవుణ్ణి నాకు తెలుసులే అని మనసులో అనుకున్నాడు అనుకో, పాపము. ఏమండి, మనం మీకు చెప్పానే, అపవాది దేవునితో సమానం, మహోన్నతునితో సమానునిగా మనసులో అనుకున్నాడు, బయటకు నోరెప్పలాయన. మీకు అర్థమైందా? సాతానుడు నేను దేవునితో సమానుండి అని అనలా, అంత సీన్ ఉందట దెయ్యానికి, అంత సీన్ ఉందా? మనస్సులో అనుకున్నాడు. ఏమని? మహోన్నతునితో సమానునిగా చేసుకొందును అనుకున్నాడు మనసులో. అంతే, ఫట్ తోసిపడేశాడు కిందకి. ఎందుకని? మనసులో అనుకుంటేనే పాపం. దేవునితో సమానంగా మనసులో అనుకుంటేనే పాపం. మరి యేసు గనక మనసులో నేను దేవుణ్ణి అనుకుంటే పాపి అవుతాడు. ఇంకా పాపి ధర్మశాస్త్రాన్ని ఎలా నెరవేరుస్తాడు? పాపం చేసిన వాడి యొక్క రక్తం మనకెలా ఉపయోగపడింది? నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? ధర్మశాస్త్రం నెరవేర్చాలి. ఆయన నెరవేర్చాలంటే దేవుడు ఒక్కడనే నమ్మాలి. నేను కూడా దేవుడు అన్నాడు అనుకో, మనసులో అనుకున్నా సరే అది పాపం అవుతుంది. అది అంటే యేసుక్రీస్తు వారు పాపం చేసిన వాడు అవుతాడు. ఇక పాపం చేసిన వాడు ఆయనకు రక్తం పనికిరాదు, అది మనం కడగదు. అందుకని యేసుక్రీస్తు వారు మనస్సులో కూడా చిన్న పాపం కూడా చేయలేదంటే, దేవుణ్ణి అనుకున్నాడంటే పాపం చేసిన వాడు అవుతాడు. అమ్మో, యేసుక్రీస్తు వారు ఎంత మంచివాడండి అసలు. చిన్న తప్పు అందరూ ఆయన ఎక్కెత్తున్నారు ప్రపంచమంతా, చలనం ఉండదు ఆయనకి. ఆయనకి తెలుసు ఆయన ఏంటో.
ఆయనకు తెలుసు, పొరపాటున యేసుక్రీస్తు వారు వీళ్ళందరూ నన్ను దేవుడు అంటున్నారుగా అనుకుంటే పోలా అన్నాడే అనుకో, సైతాన్ని తోసి పడేశాడు కిందకి. అంటే వాడికొక న్యాయము, ఈయనకొక న్యాయమా అంటాడు మరి సైతానుడు. నేను అనుకున్నందుకే నన్ను తోసేసావయ్యా, సింహాసనం మంది కూర్చున్నా నీకు కుమారుడు అనుకుంటున్నాడు, ఉంచేవేంది మరి అని అడగడా? అడుగుతాడు మరి, తోసేస్తాడంతే. యేసుక్రీస్తు వారు మనస్సులో కూడా నేను దేవుణ్ణి అనుకుంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు పాపం చేసిన వాడు అవుతాడు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడు అవ్వడు, ఆయన పాపం చేసిన వాడు అవుతాడు. ఆ రక్తం మనకెవరికి సెట్ అవ్వదు, ఉపయోగపడదు. నిర్దోషమైనటువంటి గొర్రె పిల్ల పస్కాకి ఏ రీతిగా ఉపయోగపడుతుందో నిర్దోషమైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రక్తమే మనందరికి ఉపయోగపడుతుంది. హెబ్రీ పత్రికలు వినండి, 7:26లో ఉంటుంది ఆయన గురించి. ఎంత మంచి మాట. ఏ పాపం చేయలేదు ఆయన, మనస్సులో కూడా చిన్న తప్పు కూడా చేయలేదు. చేశాడా పాప అవుతాడు. అందుకని దేవుని విషయంలో యేసుక్రీస్తు వారు చెప్పానే ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతికారంటే అర్థమేమనుకున్నారు? జాగ్రత్తగా ఏ చిన్న తప్పు కనిపించినా నేను బలికి పనికిరాను, నేను గనక దేవుణ్ణి అనుకుంటే నా మనసులో నేను పాపం చేసిన వాడు అవుతాను, నా రక్తం పనికిరాదు. తనని మరణం నుంచి రక్షింపగలవానికి ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా పవిత్రంగా బ్రతికాడు కాబట్టి ఆయన రక్తం మనందరికీ ఉపయోగపడింది, లేకపోతే ఉపయోగపడదు. కాబట్టి యేసుక్రీస్తు వారు దేవుడైతే ఇంకొకరికి భయపడాల్సిన పని లేదు. యేసు దేవుడైతే మరొకరికి భయపడాల్సిన పని లేదు. చూడండి హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం వచ్చిన 7లో
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున.
యేసు గనక దేవుడైతే ఇంకొకరికి భయపడాల్సిన పని లేదు. కానీ ఇక్కడ ఏముంది? భయముతో బ్రతికాడంటే దేవుడు ఎవరికి భయపడ్డగా? మరి ఈయన ఎందుకని? దేవుడు కాదు కాబట్టి భయపడి బ్రతికాడు.